Hi friends, welcome to the my channel. హిరణ్యకశిపుని రాక్షస ఉగ్రతను అంతా భయంకరంగా అణచడానికి విష్ణుమూర్తి నరసింహ అవతారాన్ని ధరించి ధర్మ సంస్థాపన చేశారు అని అంటూ ఉంటారు. అంతటి ఉగ్ర నరసింహుడు కూడా రూపానికి భయంకరుడే కానీ ఆ భక్తుల చూపుకు చల్లనివాడు. అలాంటి చల్లటి దైవము నరసింహస్వామి క్షేత్రాలు అనేకం నెలకొని ఉన్నాయి. సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహగా, మంగళగిరిలో పానకాల నరసింహగా, యాదగిరిలో నృసింహునిగా, వేదగిరి, పెంచలకోన వంటి క్షేత్రాలలో కూడా భక్తవరదునిగా ఉంచే స్వామి, ఇంకా పలు చోట్ల స్వయంభుగా వెలిసిన స్వామి, కదిరిలో వెలిసిన మూర్తి అంశావతారంగా బేతంచెర్ల మండలము ఆర్ఎస్ రంగాపురంలో శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆ క్షేత్ర విశేషాలు ఏమిటి అనేవి తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిశ్చలమైన భక్తికి ఉగ్ర నరసింహస్వామి దాసుడు అన్న సత్యాన్ని నిరూపించే క్షేత్రం ఇది. దీర్ఘ చతురస్రాకారపు శిలగా విష్ణువు నిలిచిన తావు ఇది. మద్ది అనే భక్తునికి, మహాస్వాది చిన్నమ్మకి స్వామివారు మోక్షమిచ్చిన స్థలం ఇది అని కూడా చెప్తారు. కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలము ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఉంది. అయితే ఎర్రమల్ల కొండల్లో మద్దిలేటి స్వామిగా ప్రఖ్యాతిగాంచిన ఈ పుణ్యస్థలము ప్రకృతి అందాలతో మద్దిలేరు అనే జీవ ప్రవాహ స్థావరాన విరాజిల్లుతూ ఉంది. క్షేత్ర సజీవ జలధారకు ఇరుపక్కల ఏపుగా పెరిగిన మద్ది చెట్లు ఉండడం వలన ఏరును మద్దిలేరుగా పిలిచేవారని, ఆ వ్యవహారమే క్షేత్రనామాన్ని మద్దిలేటిగా మార్చింది అని చెప్తారు. శ్రీ మద్దిలేటి క్షేత్రానికి సంబంధించి ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి విష్ణువు అవతారము. నరసింహస్వామి ఒకసారి లక్ష్మీదేవితో పాచికలాడి ఓడిపోతాడు. లక్ష్మీదేవి పర్యాసంగా నవ్వగా ఆ కోపంతో లక్ష్మీదేవిని వదిలి ఎర్రమల్ల కొండల్లో యాగంటి క్షేత్రానికి వచ్చేశాడట. కారణం అడిగిన శివుడికి ఆయన వద్ద ఉండదలిచినట్లుగా చెప్పాడు. ఇద్దరు కలిసి మద్దులేరు సమీపంలో స్థలాన్ని నివాస యోగంగా ఎంచుకున్నారట. అప్పుడు నరసింహస్వామి ఉడుము రూపంలో తిరుగుతూ ఉండగా బోయదొర ఒకరు వెంబడించి పట్టుకోలేక అలసిపోయి నిద్రించాడట. అప్పుడు అతని కలలో స్వామివారు కనిపించి తాను నరసింహస్వామిని అని శిలారూపంలో ఇక్కడ కనిపిస్తూ భక్తులను కరుణిస్తాను అని అన్నాడట. తాను కోమలి అనే పుట్టలో ఉన్నాను అని చెప్పారట. మరుసటి రోజు దొర ఆదేశానుసారము భక్తులు పుట్టను తొవ్వగా నరసింహుడు అన్నమాట ప్రకారము ఇక్కడ శిలారూపంగా దర్శనమిచ్చాడట. అప్పటి నుంచి కూడా ఈ స్థలము మద్దిలేటి క్షేత్రంగా వాసికెక్కింది. శ్రీ నారసింహుడు మద్దిలేటయ్యగా మద్దిలేటి స్వామిగా శిలారూపంలో వెలిసి ఇక్కడ నిలిచి పూజలు అందుకుంటూ ఉన్నాడు. లక్ష్మీదేవి తన భర్తను వెతుక్కుంటూ గరుత్మంతుని సహాయంతో ఈ స్థలానికి చేరుకుందట.
నరసింహుడు బోయపిల్ల చెంచులక్ష్మితో కనబడగా లక్ష్మీదేవి స్వామితో మీరు ఇక్కడే ఉండదలిస్తే జంతు బలులను స్వీకరిస్తూ ఇక్కడే ఉండండి అని చెప్పిందట. చెంచిత కూడా నీ అంశే అని స్వామివారు వివరించగా లక్ష్మీదేవి కూడా శిలారూపంలో అక్కడే నివసించసాగిందట. మద్దిలేటి స్వామిని దర్శించుకున్న భక్తులు లక్ష్మీదేవి ఉపమందిరాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. కుంకుమ పూజాధికారులు నిర్వహించుకుంటారు. శివుడు ఎర్రమల్ల సౌందర్యాన్ని, మద్దిలేటి ఘనతను నరసింహస్వామికి చెప్పగా తరలివచ్చిన నరసింహస్వామి తన పాదాన్ని మద్దిలేరు గల ప్రాంతంలో రాతిపైన పెట్టాడు. జ్ఞాన విధానమైన ఆ పాదం గుర్తు కొండ మీద పూజలు అందుకుంటూ ఉంది. ఇక్కడ జరిగేటువంటి స్వామివారి పాదసేవకు భక్తులు విశేషంగా తరలి వెళ్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి వచ్చి భక్తితో పూజించే వారికి, మద్దిలేటి వాస గోవింద అని చెప్పిన వారికి ఇక్కడ ఉన్న ఏటిలో స్నానం చేసి స్వామివారి పాదసేవ చేస్తూ కొండ చర్యల్లోనే బస చేసిన వారికి సకల కార్యాలు నెరవేరుతాయి అని, దాంపత్య బంధం పటిష్టము అయ్యి పుత్ర అభివృద్ధి జరుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. స్వామి పాదం కలిగిన కొండ మీదనే లోయకు డెబ్బై అడుగుల ఎత్తులో కొండ చివరన నెలకొని ఉన్న గండదీప స్తంభ దర్శనము శుభప్రదంగా ఉంటుందట. గరుడదీప దర్శనము మోక్షదాయకమని అంటారు. లక్ష్మీదేవి గరుత్మంతునితో నేలకు దిగిన దివ్య స్థలమే గరుడ స్తంభం వెలిసిన చోటు అని అంటారు. మద్దిలేటి క్షేత్రంలో maddileti swamy శిలారూపంగా వెలిసిన శుభస్కరమైన దినము పాల్గొన శుద్ధ శనివారము కావడం వలన ఆనాడు స్వామివారికి ఇక్కడ ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. కోనేటి స్నానఘట్టాలు, తలనీలాల కళ్యాణ కట్ట, శ్రీవారి పాద సన్నిధి, ఆకాశ దీపం, గరుడ స్తంభము ఉన్న పవిత్రమైన స్థలము, అమ్మవారి సన్నిధి, స్వామివారి గర్భాలయ సన్నిధి భక్తజన సందోహంతో నిండి ఉంటుంది. నూతన వధూవరులు ఇక్కడికి తరలివచ్చి పూజించుకుంటూ ఉంటారు. ఇక్కడ అన్ని వయసుల వారితో, కేరింతలతో, వేడుకలతో, డప్పు వాయిద్యాలతో, భక్తుల పూనకాలతో, కొండ సానువుల్లోనే భక్తుల తాత్కాలికమైన బసలతో, స్వామివారి నివేదనకై వండుకొని భుజించే పాయసాలు సంభ్రమాలతో క్షేత్రం ఎప్పుడూ కూడా సందడిగా కొనసాగుతూ ఉంటుంది. ఎర్రమల్ల maddileti swamy దర్శనము ఎంతో పుణ్యం. ఇక్కడ తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా కొంతమంది భక్తులు శ్రీ maddileti swamy వారి దర్శనం తర్వాత బనగానపల్లె వైపు ఎనిమిది కిలోమీటర్ల దూరాన కలిగిన యాగంటేశ్వర క్షేత్రంలో క్షేత్రస్వామి శివుని దర్శించి పూజిస్తారు. అయితే ఈ క్షేత్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక వంటి పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉంటారు. ఓకే, మరి ఇవి maddileti swamy ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.